Audio Jungle.
మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు పుట్టినరోజు సందర్భంగా మెదక్ పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు ఏడు అంబులెన్స్లను ప్రభుత్వ ఆసుపత్రులకు కానుకగా ఇచ్చారు మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు. అందులో భాగంగా ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గ నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్ ను రఘునందన్ రావు ఆదేశాల మేరకు మెదక్ జిల్లా అధ్యక్షులు బాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో Narsapur government hospital superintendent Pavani ambulance ను అందించారు. పేద ప్రజల సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రమేష్ గౌడ్, సంగసాని సురేష్, మండల అధ్యక్షులు చంద్రియ, నగేష్, నాగప్రభు, పెద్దపులి రవి, దాసు, బీజేపీ నర్సాపూర్ అసెంబ్లీ నాయకులు బాదెల బాలరాజ్, సంగసాని రాజు, దిగంబర్, సంగమేష్, రాములు నాయక్, సదానందం, ఆంజనేయులు గౌడ్, ఆంజనేయులు, భిక్షపతి, అరవింద్, వాల్దాస్, ఉదయ్ గౌడ్, మహేందర్ గౌడ్, నాగే నగేష్ గౌడ్, శ్రీకాంత్ చారి, చారి శ్రీకాంత్, ప్రేమ్ కుమార్, పూర్ణచందర్ స్వామి, శేఖర్ మరియు వివిధ మండలాల నాయకులు పాల్గొన్నారు.
అంబులెన్సు మరి వారి సొంత నిధులతోని బహుకరించడం జరిగింది. మరి అందులో భాగంగా మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కు కూడా ఒక అంబులెన్సు నిన్న ఇవ్వడం జరిగింది. మరి వారికి మెదక్ జిల్లా పక్షాన మరి వారు మేము ఎవరము కూడా అడగకున్నా కానీ బీద ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని బీద ప్రజలకు చాలా మటుకు కూడా అంబులెన్సులు ఎమర్జెన్సీ లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి వారు చాలాసార్లు కూడా అనేవారు. మరి ఈ యొక్క బీద ప్రజలకు ఎమర్జెన్సీగా అంబులెన్స్ అవసరం పడ్డప్పుడు లేదు కాబట్టి మరి మన రఘునందన్ రావు గారు గొప్ప మనసుతోని మరి మనకు ఈ యొక్క మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్కు అంబులెన్స్ బహుకరించడం జరిగింది. వారికి గాను మరి మెదక్ జిల్లా పక్షాన మేమందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి బీద ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించిన రఘునందన్ రావు గారికి ఆ భగవంతుడు కూడా మరి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారు ఇంకా కూడా ప్రజాసేవలో పాల్గొంటూ ప్రజలకు సేవ చేయాలని చెప్పి మరి వారు గెలిచి ఒక సంవత్సరం కూడా అయితలేదు, మరి మెదక్ జిల్లాలో ఎన్నో బీద ప్రజల కోసం కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మొన్ననే మన మెదక్ డిగ్రీ కాలేజీలో మరి వాళ్ళు అక్కడి కాలేజీలకు పోయినప్పుడు ఒక రెండు సమస్యలు చెప్పడం జరిగింది. ఆ రెండు సమస్యలు కూడా వెనువెంటనే తీర్చి వాళ్లకు సౌకర్యాలు కల్పించిండు. వాళ్ళు మా కాలేజీలో రాత్రి అయిందంటే బాగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మాకు సోలార్ లైట్లు కావాలని అంటే ఎంబడే తక్షణమే వాళ్లకు లైట్లు ఇవ్వడం జరిగింది. మరి రఘునందన్ రావు గారు ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, మరి ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా కానీ మరి స్పందిస్తూ వారి యొక్క సమస్యలపైన ఎంబడే స్పందించి ఏ అధికారికి అయితే ఫోన్ చేయాలో అదే అధికారికి ఫోన్ చేసి బీద ప్రజల సంక్ష సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి రఘునందన్ రావు గారు మా మెదక్ జిల్లా ఎంపీగా వారు గెలవడం మేమందరం కూడా అదృష్టకరంగా భావిస్తున్నాం. మరి ఈరోజు గ్రామాలలో కూడా ఎన్ఆర్ఐ ఎన్ఆర్జిఎస్ పనులు ఏవైతున్నాయో ఆ పనులు కూడా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన మరి రోళ్ళు వేస్తున్నారు. మరి వాటి కాడ మా నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుండా, మా ఎంపీ గారి ఫోటో లేకుండా, మరి మా బీజేపీ కార్యకర్తలను పిలవకుండా కాంగ్రెస్ నాయకులు మరి కొబ్బరికాయలు కొట్టి వారే ప్రారంభిస్తున్నారు. మరి డబ్బులేమో మావి, ప్రారంభించేదేమో వాళ్ళు. కానీ ఇది కరెక్ట్ కాదు. మా డబ్బులు సెంట్రల్ నుంచి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ మా రఘునందన్ రావు గారి పంపిన నిధులతోనే అయితే కార్యక్రమాలు అవుతున్నాయో ప్రతి గ్రామంలో కూడా మా బీజేపీ కార్యకర్తలను కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లయితే వస్తురో మా బీజేపీ కార్యకర్తలను కూడా అదే విధంగా పిలవాలని కోరుకుంటూ ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో మరి ఇక్కడున్న డాక్టర్లందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మరి ప్రజాసేవ కోసం మేమైతే మా ఎంపీ గారు ఏదైతే పంపించుడో దాన్ని బీద ప్రజల కోసం మీరు twenty four into seven hours దీంతో పని చేయించుకొని ఇది ఒక అత్యాధునికమైన అంబులెన్సు మరి దీంతో సేవలు అందించి ప్రజల బాగు కోరాలని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మిత్రులకు కానీ మీడియా మిత్రులకు కానీ మా బీజేపీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మరి ఈ యొక్క అంబులెన్సు ఇప్పటి నుంచే వాటి కార్యక్రమాలు మొదలు పెట్టాలని ఏదున్నా కానీ సర్వీస్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.